గ్రామం చివర ఉన్న ఒక పురాతన దేవాలయం అన్నపూర్ణమ్మ దేవాలయం. శతాబ్దాలుగా ఆ ఆలయంలో ప్రతిరోజు నిత్యనైవేద్యం వండబడుతూనే ఉంది. కాని ఆ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడూ అన్నం తక్కువవ్వదు. ఎంతమంది భక్తులు వచ్చినా అన్నం సరిపోతూనే ఉంటుంది. ఒకరోజు ఉదయం దేవాలయ పూజారి రామయ్య గారు గమనించారు. నైవేద్యం వండేందుకు బియ్యం కూడా చాలా తక్కువగా ఉంది. ఆ రోజు గ్రామంలో అన్నదానం మహోత్సవం ఉంది. సుమారు ఐదు వందల మంది భక్తులు రావాల్సి ఉంది. రామయ్య గారు ఆలోచించి, అమ్మా, నీవు అన్నపూర్ణ, ఆకలిగొన్న వాడిని ఖాళీ చేతులతో పంపించవు కదా అని మృదువుగా ప్రార్థించాడు. మధ్యాహ్నం అయ్యేసరికి దేవాలయం బయటకు జనాలు రద్దీగా చేరారు. భక్తులు క్యూలో నిలబడి ఉన్నారు. కాని వంటింట్లో ఉన్న మాలతి అనే వంటమ్మ కంగారుపడుతోంది. స్వామీ, ఇంత తక్కువ బియ్యం ఎలా సరిపోతుంది? అని భయంతో అడిగింది. రామయ్య గారు చిరునవ్వుతో, నీవు వండి, అమ్మ చూసుకుంటుంది అని అన్నాడు. వంట మొదలైంది. పొయ్యిపై పాత్రలు పాత్రలో అన్నం ఉడుకుతుంది. పక్కన దీపాలు మెరుస్తున్నాయి. భక్తి పాటలు వినిపిస్తున్నాయి. వంటమ్మ చెమటోడ్చుకుంటూ అన్నం వడ్డిస్తుంటే ఆశ్చర్యం అక్కడే మొదలైంది. ఎంత అన్నం వడ్డించినా పాత్రలో అన్నం తగ్గడం లేదు. ఒక ముద్ద కూడా తక్కువవ్వకుండా పాత్ర ఎప్పుడూ నిండుగానే ఉంది. మాలతి అబ్బురపడి, రామయ్య గారు, ఇది ఎలా సాధ్యం? అని అడిగింది. ఆయన చిరునవ్వు చిందిస్తూ, ఇది అంత తల్లి దయ, అన్నపూర్ణ దివ్యకృప అని అన్నాడు. భక్తులందరూ తిన్నాక కూడా పాత్రలో ఇంకా వేడి అన్నం మిగిలి ఉంది. అది చూసిన జనమంతా కళ్లలో తడి తెచ్చుకున్నారు. దేవాలయ ద్వారంలో ఒక సువాసన వ్యాపించింది. చందనం, పసుపు, తులసి పరిమళాలు కలిసిన అద్భుత సువాసన. ఆ రాత్రి రామయ్య గారికి కలలో అన్నపూర్ణమ్మ ప్రత్యక్షమై, రామయ్య, నిన్ను పరీక్షించాను. భక్తి ఉన్నచోట నేను ఉంటాను. అన్నం తక్కువయ్యేది కాదు, మనసు తక్కువైనప్పుడు మాత్రమే అన్నం తగ్గుతుంది అని అన్నారు. రామయ్య గారు ఆ కలతో కళ్లతుడుచుకొని లేచారు. ఆ రోజు నుంచి ఆయన ప్రతి ఉదయం ఆ మాటను గుర్తు చేసుకుంటూ నైవేద్యం పెట్టేవారు. అమ్మపైన భక్తి ఉన్నచోట ఎప్పుడూ లోపం ఉండదు. మనసు స్వచ్ఛంగా ఉంటే దేవుడు మన అవసరాలన్నీ తీర్చుతాడు.